హాయ్ ఫ్రెండ్స్, 5వ తారీఖు 9వ నెల 2024 గురువారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. సెప్టెంబరు 5వ తారీఖుని ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటాము. నేడు ఉపాధ్యాయ దినోత్సవం. జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారు అని కూడా అడుగుతాడు. సెప్టెంబర్ 5 డేట్ గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా జస్టిస్ జేఎస్ వర్మ కమిటీ దేనికి సంబంధించింది అని అడుగుతాడు. జస్టిస్ జేఎస్ వర్మ కమిటీ దేశంలోని సింహభాగం టీచర్ ట్రైనింగ్ సంస్థలు నాసిరకం విద్యను అందిస్తున్నాయని ఉపాధ్యాయ విద్యను సంస్కరించే ఉద్దేశంతో 2012లో జస్టిస్ జేఎస్ వర్మ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ ఉపాధ్యాయ విద్యలో సంస్కరించేటటువంటి సంస్కరణలకు సంబంధించినటువంటి నివేదికను కూడా ఇవ్వడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఉపాధ్యాయ విద్యను సంస్కరించే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన కమిటీయే జస్టిస్ జేఎస్ వర్మ కమిటీ. ప్రపంచ విద్యా దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారు అని అడుగుతాడు. నేషనల్ ఎడ్యుకేషన్ డేని జనవరి 24వ తారీఖున, ప్రతి సంవత్సరం జనవరి 24న ప్రపంచ విద్యా దినోత్సవాన్ని జరుపుకుంటారు. 2024 ప్రపంచ విద్యా దినోత్సవం థీమ్ ఏమిటి అని అడుగుతాడు. లెర్నింగ్ ఫర్ లాస్టింగ్ పీస్, దీని తెలుగులో శాంతి కోసం నేర్చుకోవటం. ఇంపార్టెంట్ థీమ్ గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా జాతీయ విద్యా దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారు అని అడుగుతాడు. నవంబర్ 11న జాతీయ విద్యా దినోత్సవాన్ని, నేషనల్ ఎడ్యుకేషన్ డేని నిర్వహించుకుంటాం. ఎమ్మెల్యేలు పార్టీ మారితే పెన్షన్ రద్దు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం పార్టీ ఫిరాయింపులపై పార్టీలు మారేటటువంటి ఎమ్మెల్యేలకు పెన్షన్ సదుపాయాన్ని నిలిపివేయనుంది అని చెప్పి ఈ ఆర్టికల్ రాయడం జరిగింది. దీనిలో భాగంగా పార్టీ మారేటటువంటి ఎమ్మెల్యేలకు పెన్షన్ను రద్దు చేసేటటువంటి ఒక ప్రత్యేకమైన బిల్లును ఆ రాష్ట్ర హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర శాసనసభ ఆమోదించడం కూడా జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇటీవల కాలంలో పార్టీ మారేటటువంటి ఎమ్మెల్యేలకు పెన్షన్ రద్దు చేసినటువంటి ఒక ప్రత్యేకమైన బిల్లును ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది అని అడుగుతాడు. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం. ఇంపార్టెంట్ ఇది. ఇందులో హిమాచల్ ప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి పేరు ఏమిటి అని అడుగుతాడు. సుఖ్వీందర్ సింగ్ సుఖు. సుఖ్వీందర్ సింగ్ సుఖు. మణిపూర్లో డ్రోన్ దాడులు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరుగుతుంది. మణిపూర్లో ఎప్పటి నుంచో కుకీ, మైతయి అనే రెండు వర్గాల మధ్యన రిజర్వేషన్లకు సంబంధించినటువంటి గొడవలు ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. ఈ గొడవల్లో ఆ రాష్ట్రంలో 225 మంది పైగా చనిపోవటం కూడా జరిగింది. ఇప్పుడు ఆ అల్లర్లు డ్రోన్ దాడులు, ఒకరి మీద ఒకరు డ్రోన్ దాడులు చేసుకునే స్థాయికి కూడా వెళ్ళడం జరిగింది. దీనికి సంబంధించి ఎన్ఎస్జిని కేంద్రం రంగంలోకి దించడం కూడా జరిగింది. ప్రజెంట్ ఎన్ఎస్జి డైరెక్టర్ జనరల్ ఎవరు అని అడగచ్చు. NSG national security గార్డు యొక్క director general B Srinivasan. B Srinivasan. Manipur యొక్క ముఖ్యమంత్రి పేరు ఏమిటి అని కూడా అడుగుతాడు. ఎన్ బీరేన్ సింగ్ మణిపూర్ యొక్క ముఖ్యమంత్రి పేరు. అదేవిధంగా మణిపూర్ యొక్క గవర్నర్ పేరు ఏమిటి అని కూడా అడగొచ్చు. లక్ష్మణ్ ఆచార్య. లక్ష్మణ్ ఆచార్య. ప్రజెంట్ మణిపూర్ యొక్క డీజీపీ పేరు కూడా గుర్తుపెట్టుకోండి, రాజీవ్ సింగ్. ఇక ఏ బ్యాంకు ద్వారానైనా పెంచను అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఉద్యోగస్తులకి రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ తీసుకునేటటువంటి అవకాశాన్ని ఏ బ్యాంక్ నుంచి అన్నా సరే తీసుకునే అవకాశాన్ని ప్రజెంట్ కేంద్రం కల్పించడం జరిగింది. దానికి సంబంధించి ఉద్యోగ భవిష్య నిధి సంస్థ నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. ఇందులో కేంద్ర కార్మిక శాఖ మంత్రి పేరు కూడా ఇవ్వడం జరిగింది. కేంద్ర కార్మిక శాఖ మంత్రి పేరు మన్సుఖ్ మాండవీయ. విస్తరణవాదం వద్దు, అభివృద్ధే ముద్దు అని చెప్పి భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బ్రూనై పర్యటనలో నిమిత్తం తెలపడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మీడియాకి తెలపటం జరిగింది. భారతదేశ ప్రధాని 2024లో బ్రూనై పర్యటన ఏ తేదీల్లో వెళ్ళారు అని అడగొచ్చు. సెప్టెంబర్ 3, 4 బ్రూనై పర్యటన చేయటం జరిగింది భారతదేశ ప్రధాని. ఈ పర్యటన భారతదేశం బ్రూనై రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక పర్యటన నిమిత్తం వెళ్ళటం జరిగింది. ఇందులో బ్రూనై సుల్తాన్ పేరు ఇవ్వటం జరిగింది, హసనల్ బోల్కియా. హసనల్ బోల్కియా బ్రూనై సుల్తాన్ పేరు. ఈ బ్రూనై పర్యటన తర్వాత సెప్టెంబర్ 5వ తారీఖున బ్రూనై నుంచి భారతదేశ ప్రధాని సింగపూర్ వెళ్ళనున్నారు. సింగపూర్లో 2 రోజుల పర్యటన నిమిత్తం సింగపూర్కి వెళ్ళటం జరుగుతుంది. సెప్టెంబరు 5, 6 తారీఖుల్లో సింగపూర్లో పర్యటించడం జరుగుతుంది భారతదేశ ప్రధాని. సింగపూర్ ప్రధాని పేరు ఏమిటి అని కూడా అడుగుతాడు, లారెన్స్ వాంగ్. సింగపూర్ ప్రధాని పేరు లారెన్స్ వాంగ్. సింగపూర్ పర్యటన దేని గురించి చేయటం జరుగుతుందంటే రెండు దేశాల స్నేహబంధాన్ని బలోపేతం చేసుకోవటం, పెట్టుబడులను ఆకర్షించడం ఈ పర్యటన ముఖ్య ఉద్దేశం అని చెప్పి తెలపడం జరిగింది. అదేవిధంగా సింగపూర్ అధ్యక్షుడి పేరు కూడా ఇవ్వడం జరిగింది, ధర్మన్ షణ్ముగ రత్నం. ధర్మన్ షణ్ముగ రత్నం. సుప్రీంకోర్టుకు చేరిన మధుర షాహీ ఈద్గా వివాదం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. మధుర షాహీ ఈద్గా ఏ రాష్ట్రంలో ఉంది అని అడుగుతాడు. ఉత్తరప్రదేశ్లో ఉంది, మధుర దగ్గర, గుర్తుపెట్టుకోండి. ఈ వివాదం దేనికి సంబంధించింది అని అంటే మధురలోని శ్రీకృష్ణ జన్మభూమి షాహీ ఈద్గా వివాదానికి సంబంధించి దాఖలు చేసినటువంటి 18 వాద్యాలను అలహాబాద్ హైకోర్టు తోసిపుచ్చడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఉత్తరప్రదేశ్ హైకోర్టు, అలహాబాద్ హైకోర్టు ఈ పిటిషన్ని క్యాన్సిల్ చేసిన తర్వాత మధుర షాహీ ఈద్గాకు సంబంధించినటువంటి నిర్వాహకులు దీనికి సంబంధించి మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఈ ఈద్గా ఏ రాష్ట్రంలో ఉంది, ఎక్కడ ఉంది అని అడుగుతాడు.
హర్యానా అసెంబ్లీలో ఎన్నికలు జరగబోతున్నాయి. ప్రజెంట్ కేంద్ర ఎన్నికల సంఘం హర్యానాకి మరియు జమ్మూ కాశ్మీర్కి సంబంధించి ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. హర్యానాకి జమ్మూ కాశ్మీర్కి అసెంబ్లీ స్థానాలు సమానంగానే ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ స్థానాలు 90, హర్యానా యొక్క అసెంబ్లీ స్థానాలు కూడా 90. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. 90 అసెంబ్లీ స్థానాలు హర్యానా రాష్ట్రానికి ఉన్నాయి. 2026 నాటికి 67 మిలియన్ టన్నుల ఉత్పత్తి అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ప్రభుత్వ రంగ ఖనిజాల సంస్థ ఎన్ఎండిసి 2026 నాటికి 67 మిలియన్ టన్నుల ఇనుప ఖనిజాన్ని ఉత్పత్తి చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. క్వశ్చన్ అడుగుతాడు, ఇటీవల కాలంలో ప్రభుత్వ రంగ ఖనిజాల సంస్థ అయినటువంటి ఎన్ఎండిసి 2026 నాటికి ఎన్ని మిలియన్ టన్నుల ఇనుప ఖనిజాన్ని ఉత్పత్తి చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకుంది అని అడుగుతాడు. 67 మిలియన్ టన్నులు ఇంపార్టెంట్. లేకపోతే 67 మిలియన్ టన్నుల ఇనుప ఖనిజాన్ని ఉత్పత్తి చేయాలని చెప్పి ఎన్ఎండిసి ఏ సంవత్సరం నాటికి లక్ష్యంగా పెట్టుకుంది అని అడుగుతాడు, 2026 నాటికి. అదేవిధంగా 100 మిలియన్ టన్నులు 2030 నాటికి 100 మిలియన్ టన్నులు ఉత్పత్తి చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. 67 మిలియన్ టన్నులు ఎన్నో సంవత్సరానికి, 100 మిలియన్ టన్నులు ఏ సంవత్సరానికి లక్ష్యంగా పెట్టుకుందని కూడా రెండు క్వశ్చన్లు ఒకే దాంట్లో అడగొచ్చు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఎన్ఎండిసి సిఎండి ఎవరు అని కూడా అడగొచ్చు, అమితావ్ ముఖర్జీ. అమితావ్ ముఖర్జీ. ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రదేశాల్లో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన గనుల గురించి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాటిని ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఆ ఊరి పేరు ఇచ్చి దేనికి ప్రసిద్ధి అని కూడా అడుగుతాడు. కర్నూలు, అనంతపురం జిల్లాల్లోని పెరవలి, బేతపల్లి, చిత్తూరు జిల్లాలోని రాజగొల్లపల్లి, నెల్లూరు జిల్లాలోని కోనేటి రాజుపాలెము, కుందం బంగారు బ్లాకులు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. కుందం బంగారు బ్లాకులు ఉన్నటువంటి ఈ ఊరు పేర్లు, జిల్లాలో ఉన్నటువంటి ఊరు పేర్లు గుర్తుపెట్టుకోండి, అడుగుతాడు. నెల్లూరు జిల్లాలోని ఏ ఊరిలో ఏ ప్రదేశంలోని బంగారు బ్లాకులు ఉన్నాయి అని అడుగుతాడు. కోనేటి రాజుపాలెం అని చెప్పి ఆన్సర్ గుర్తుండాలి. క్వశ్చన్ ఆ విధంగా అడగచ్చు. అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లా కోరుకొండలోని బాక్సైట్ గని ఉంది, బాక్సైట్ గని గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని చిగర్గుంట బైసనాథం ప్రదేశంలోని బంగారు గని గుర్తించడం జరిగింది, గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ ఇవి. మొబైల్ ఫోన్ వినియోగానికి మెదడు క్యాన్సర్కు సంబంధం లేదని చెప్పి WHO అధ్యయనంలోని వెల్లడించడం జరిగింది. ప్రజెంట్ WHO chief అధ్యక్షుడు ఎవరు అని అడగచ్చు, టెడ్రోస్ అతను. ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే ప్రజెంట్ పారా ఒలింపిక్స్ జరుగుతున్నాయి. పారా ఒలింపిక్స్లో భారతదేశ క్రీడాకారులు ప్రజెంటు 22 పతకాలు సాధించడం జరిగింది. ఆ 22 పతకాల్లో 4 స్వర్ణాలు, మిగతా పతకాలు రజతాలు, కాంస్యాలతో మొత్తం 22 పతకాలు సాధించడం జరిగింది. ఇంకా 5 రోజులు క్రీడలు మిగిలి ఉన్న కారణంగా ఇంకా పతకాల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఇందులో కొంతమంది ఆటగాళ్ళు ఏ ఏ క్రీడకు సంబంధించినటువంటి పారా అథ్లెట్లు అన్నది అడగడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి భారతదేశానికి చెందినటువంటి వివిధ పారా అథ్లెట్ల యొక్క పేర్లు, వాళ్ళ యొక్క క్రీడా రంగాన్ని ఒకసారి చూడండి. నిన్న జరిగినటువంటి పారా ఒలింపిక్స్లో భారతదేశం నుంచి ఎవరెవరు పతకాలు నెగ్గారో ఒకసారి చూడండి. భారత కాలమానం ప్రకారం మంగళవారం అర్ధరాత్రి దాటాక హై జంప్ T63 విభాగంలో శరద్ కుమార్ రజతాన్ని సాధించడం జరిగింది. 1.88 మీటర్లు జంప్ చేసి హై జంప్ రెండో ప్లేస్లో రజత పతకాన్ని గెలవడం జరిగింది. శరద్ కుమార్ ఏ క్రీడకు సంబంధించిన క్రీడాకారుడు అని కూడా అడగొచ్చు, హై జంపు. 2024 పారా ఒలింపిక్స్లో హై జంపరు శరత్ కుమార్కి ఏ పథకం వచ్చిందని కూడా అడగొచ్చు, రజతము, గుర్తుపెట్టుకుని ఆ విధంగా అడగొచ్చు. తుంగవేలు మరియప్పను కాంస్య పథకాన్ని హై జంప్లోనే కాంస్య పథకాన్ని సాధించడం జరిగింది. తుంగవేలు మరియప్పను ఏ క్రీడకు సంబంధించిన క్రీడాకారుడు అని కూడా అడగొచ్చు, హై జంపు. అదేవిధంగా జావెలిన్ త్రో అజిత్ F46 విభాగంలో రజత పథకాన్ని సాధించడం జరిగింది. అజిత్ జావెలిన్ త్రో క్రీడకు సంబంధించిన క్రీడాకారుడు. గర్జర్ సుందర్ సింగ్ జావెలిన్ త్రోకి సంబంధించినటువంటి క్రీడాకారుడే. ఇందులో ఇతనికి కాంస్య పథకం రావడం జరిగింది. అదేవిధంగా ఆర్చరీ విభాగంలో పారా ఆర్చర్ హర్వీందర్ సింగ్ 2024 పారా ఒలింపిక్స్లో పసిటి పథకాన్ని గెలవడం జరిగింది. ఇతను ఫైనల్లో హర్వీందర్ 6-0తో పోలాండ్ క్రీడాకారుడు సిచెక్ లోకాజ్పై విజయం సాధించడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఇప్పటివరకు పారా ఒలింపిక్స్లో పసిడి పథకాన్ని నెగ్గినటువంటి తొలి ఆర్చర్గా ఈ హర్వీందర్ సింగ్ తన పేరుతో రికార్డు క్రియేట్ చేయడం జరిగింది. క్వశ్చన్ అడుగుతాడు, పారా ఒలింపిక్స్లో మొట్టమొదటిసారిగా పారా ఆర్చర్ విభాగంలో తొలి పసిడి పథకాన్ని నెగ్గినటువంటి క్రీడాకారుడు ఎవరు అని అడుగుతాడు, హర్వీందర్ సింగ్. ఇంపార్టెంట్ ఇది. క్రికెటర్లకు దులీప్ టెస్టు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. దులీప్ ట్రోఫీని ఏ క్రీడలో నిర్వహిస్తారు అని అడుగుతాడు. దులీప్ ట్రోఫీని క్రికెట్లో నిర్వహించేటటువంటి ట్రోఫీ ఇది. ఇందులో మొత్తం ఎన్ని టీమ్స్ ఉంటాయనంటే మొత్తం 4 టీమ్స్, ఇండియా A, B, C, D ఇలా 4 టీమ్స్ ఉంటాయి. టెన్నిస్లో ప్రజెంట్ యుఎస్ ఓపెన్ జరుగుతుంది. ఈ యుఎస్ ఓపెన్ పురుషుల విభాగంలో మొట్టమొదటిసారిగా ఒక అమెరికన్ ఆటగాడు ఫైనల్కి చేరడం జరుగుతుంది. ఆ ఫైనల్కి చేరినటువంటి మొదటి అమెరికన్ ఆటగాడు ఎవరు అని అంటే టేలర్ ఫ్రిట్జ్. టేలర్ ఫ్రిట్జ్ క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. టేలర్ ఫ్రిట్జ్ ఏ క్రీడకు సంబంధించినటువంటి క్రీడాకారుడు అని కూడా అడుగుతాడు, టెన్నిస్కి సంబంధించినటువంటి క్రీడాకారుడు. అదేవిధంగా థియోఫే ఏ క్రీడకు సంబంధించినటువంటి క్రీడాకారుడు అని కూడా అడుగుతాడు, టెన్నిస్కి సంబంధించినటువంటి క్రీడాకారులు. ఇప్పుడు దాకా వీళ్ళిద్దరూ కూడా ఫైనల్కి, టెన్నిస్లో ఫైనల్కి ఇప్పుడు దాకా వెళ్ళలేదు, మొట్టమొదటిసారిగా వెళ్ళడం జరిగింది.